హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో మా అమ్మగారు చేసే spicy spicy tasty tasty mutton curry అయితే చూపిస్తానండి. ఈ మటన్ కర్రీ అయితే మా చుట్టాల్లో చాలా ఫేమస్ అండి. ఎవరిని అడిగినా మీ అమ్మగారు మటన్ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా చేస్తారని అంటారు. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ధనియాలు అయితే వేసుకోవాలి. ధనియాలు అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ధనియాలు ఫ్రై అయిన తర్వాత అది పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఒక గుప్పడైతే ఎండు కొబ్బరి వేసుకోవాలండి. ఎప్పుడైనా ఇలాంటి మటన్ కర్రీలో ఎండు కొబ్బరి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది పచ్చి కొబ్బరి కన్నా. గుప్పడి ఎండు కొబ్బరి, ఒక ఐదు జీడిపప్పు, ఒక రెండు ఇలాచీ అయితే వేసుకొని సిమ్ పెట్టుకో సిమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. అలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ధనియాలు అయితే మిక్సీ అట్లా కచ్చా పచ్చగా వేసుకొని పక్కన పెట్టేసుకొని, ఇప్పుడేమో జీడిపప్పు, కొబ్బరి అండ్ రెండు ఇలాచి వేసుకున్నాం కదా, అది కూడా ఫైన్ పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని పెద్ద కళాయి పెట్టుకోవాలండి. ఫ్రీగా ఉడకాలి ఎప్పుడైనా మటన్ అనేది, అప్పుడే ముక్క ఉడికి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పెద్ద ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక ఫోర్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక రెండు లవంగాలు అండ్ ఒక స్టార్ పువ్వు వేసుకోవాలండి. ఇది అరకిలో మటన్ కండి దినుసులు, ఇంతకన్నా ఎక్కువ వేసుకోవద్దు, కడుపులో మంటగా అనిపిస్తుంది. ఇదే టేస్ట్ కరెక్ట్గా ఉంటుంది హాఫ్ కిలో మటన్కి. ఇప్పుడు దినుసులు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు దినుసులు కూడా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక త్రీ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. హాఫ్ కిలో మటన్కి త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత హాఫ్ కిలో మటన్ని మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసుకొని ఒకసారి మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ దినుసుల ఫ్లేవర్ అనేది మటన్కి అయితే బాగా కలుపుకోవాలి తిప్పుకుంటూ. మళ్ళీ చెప్తున్నానండి, సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అలా బాగా పట్టించాలండి మటన్ అనేది. ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలా చేసుకుంటే టేస్టీ టేస్టీగా చాలా చాలా బాగుంటుందంట మటన్ అనేది, చాలా జ్యూసీగా కూడా ఉంటుందంట. నేను మటన్ తిననండి, సో అందరు చెప్తూ ఉంటారు, అందుకే మీకు చెప్తున్నాను. ఇలా మొత్తం మంచిగా అయితే అలా కలిపేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కకి బాగా పట్టింది, కనిపిస్తుంది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముక్కకు బాగా పట్టించిన తర్వాత దాంట్లో వన్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. కరెక్ట్గా నేను వేసినట్టే ఎక్కడ ఏం వేసానో అలానే వేయండి, అప్పుడే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత దాంట్లో ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు అయితే అలా కట్ చేసుకొని, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసుకొని, పచ్చిమిర్చి అనేది అలా పొడువుగా కట్ చేసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు మనం ఇట్లానే వేసుకోండి. ఇట్లా వేసుకుంటేనే బాగుంటుంది, మళ్ళీ తాలింపులో వేయకండి. ఇలా మటన్ వేసిన తర్వాత పసుపు వేసిన తర్వాత ఇవి వేసుకోండి. వేసుకొని ఈ మొత్తం అయితే బాగా ఒకసారి అలా కలిపేసుకోవాలండి. అలా కలిపేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు అయితే ఉప్పు వేసుకోండి.
అక్కడైతే నేను కల్లుప్పు వేసుకున్నాను. మ్యాక్సిమం కల్లుప్పు వేసుకోవటానికే ట్రై చేయండి. కల్లుప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లా మా చికెన్ అయినా మటన్ అయినా చేసుకునేటప్పుడు. ఇప్పుడైతే మొత్తం అయితే అవన్నీ బాగా ముక్కకు పట్టించాలండి వీడియోలో చూపిస్తున్నట్టు. అలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని అయితే బాగా మగ్గించుకోవాలి. పైకి వాటర్ వచ్చేంతవరకు అయితే మగ్గించుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను, సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. చూసారా, అలా మళ్ళీ ఒకసారి టూ మినిట్స్కి ఒకసారి ఆర్ ఫైవ్ మినిట్స్కి ఒకసారి అలా కలుపుకుంటూ ఉండాలండి ఫ్లేమ్ని బట్టి. అలా చూసారా, పైకి వాటర్ లాగా వచ్చింది కనిపిస్తుందండి. మటన్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే కొంచెం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే నా ఫ్లేవర్స్ అన్నీ ముక్కకు బట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలా మళ్ళీ ఒకసారి అయితే అడుగంటకుండా అలా కలుపుకుంటూ ఉండాలండి. చూసారా, అలా బబుల్స్ బబుల్స్ వచ్చినాయి చూసారా. అలా బబుల్స్ బబుల్స్ వచ్చే వరకు అయితే మనం కలుపుకుంటూనే ఉండాలి. అప్పుడే మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ ముక్కకు పట్టినట్టు అర్థం అండి. అలా బబుల్స్ బబుల్స్ వచ్చిన తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే కారం వేసుకోండి. మేమైతే ఒక టూ స్పూన్స్ వేసుకున్నాము హాఫ్ కిలో మటన్కి. అక్కడ కుదిరితే ఎవరెస్ట్ తికాల కారం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలా కారం వేసిన తర్వాత అలా మంచిగా అయితే అలా కలిపేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఆ కారం ఫ్లేవర్ కూడా ముక్కకు పట్టించినట్టు అర్థం అండి అక్కడ. ఇప్పుడు చూసారా, ఆ కారం వేసిన తర్వాత టెక్స్చర్ ఎంత మారిపోయిందో. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి మటన్ కర్రీ. ఇప్పుడు కారం కూడా వేసి కలిపేసుకున్న తర్వాత హాఫ్ కిలో మటన్కి వన్ లీటర్ వాటర్ అయితే పోసుకోవాలండి. ఇంకా బాగా అర్థం కావాలనుకుంటే ముక్క మునిగేంత వాటర్ అయితే పోసుకోవాలి. మీరు ఏ క్వాంటిటీ చేసినా అలా పైకి ముక్క తేలే వరకు అయితే నీళ్ళు పోసుకోవాలండి. కరెక్ట్గా ఇలానే చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా చూసారా, అట్లా ముక్క తేలే వరకు అయితే వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మగ్గించుకోవాలండి, కలుపుకుంటూ మధ్య మధ్యలో. చూసారా, పైకి అలా ఫోమ్ లాగా వస్తుంది, నురుగులాగా. మనం వేసిన పదార్థాలన్నీ బాగా కుక్ అవుతాయండి. చాలామంది ఆవగిల్ల వేస్తారు కదా, అలా ఆవగిల్ల వేయకుండా ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఫ్లేవర్ పడుతుందండి ముక్కకి ఇలా చేసుకుంటే. చూసారా, అలా జారు జారుగా ఉంటుంది ఉడికేటప్పుడు. అలా పైకి ఫ్యాట్ లాగా వస్తుంది చూసారా, అలా కూడా రావాలి. మనం చేసిన ప్రాసెస్లో చేస్తేనే అలా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఆ నీళ్ళన్నీ ఆవిరయ్యే వరకు అయితే మరిగించుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూసారా అండి, నీళ్ళన్నీ ఆవిరైపోయి ముక్క కొంచెం ఉడుకుతా పైకి తిక్కుగా వచ్చింది వాటర్ అనేది. ఇందాక చాలా పల్చగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం తిక్కుగా వచ్చింది, గమనించారా? అలా తిక్కుగా వచ్చే వరకు అయితే మనం కలుపుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో మూత పెట్టేసుకొని. ఇంక ఇక్కడి నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పటి వరకు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకున్నారు కదా, ఇప్పటి నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఇట్లా పైకి కొంచెం ఆయిల్ వచ్చిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని తీసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు వన్ మనం వేసుకున్న ధనియా పౌడర్, జీడిపప్పు, కొబ్బరి powder, mutton powder and garam masala వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఆ పౌడర్స్ అయితే వేసుకోండి. నేనైతే అన్నీ వన్ వన్ స్పూన్ వేసుకున్నాను.
ధనియా పౌడర్, కొబ్బరి అండ్ జీడిపప్పు పౌడర్, గరం మసాలా, జీలకర్ర పొడి అండి. ఇప్పుడు దాంట్లోనే కొబ్బరి అండ్ జీడిపప్పు పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా అయితే ఒకసారి అలా కలిపేసుకోవాలండి. మటన్ పౌడర్ అయితే కంపల్సరీ అండి, ఎవరు స్కిప్ చేయొద్దు. అండ్ గరం మసాలా కూడా ఎవరు స్కిప్ చేయొద్దు. ఇదైతే మంచిగా ఆ జీడిపప్పు కొబ్బరి పేస్ట్ కూడా వాటర్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, అదంతా కూడా వేసేసుకొని అక్కడే కొన్ని వాటర్ మిక్సీ జార్లో ఉంటుంది కదండి, అలా తొలిపోసేసుకోండి. అప్పుడు లోపల ఏమైనా ఉన్నా గుజ్జు అనేది వస్తుంది. సారీ, ఇప్పుడైతే అలా వేసుకొని ఒకసారి అలా కలిపేసుకోండి. చూసారా అండి టెక్స్చర్ ఎంత మారిపోయిందో మొత్తం మనం మసాలాస్ వేసి జీడిపప్పు అండ్ కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత కూడా. ఇప్పుడైతే మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ. చూసారా ఎంత మంచి టెక్స్చర్ వచ్చిందో. ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి మటన్ కర్రీ అనేది. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. చూసారా, అలా అయితే మంచిగా అయితే కలిపేసుకుంటూ ఉండాలి అడుగంటకుండా మధ్య మధ్యలో. ముందే పోసుకోవాలండి వన్ లీటర్ వాటర్, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మధ్య మధ్యలో అయితే వాటర్ పోయకండి, ఒకేసారి పోసుకుంటేనే బాగుంటుంది. ఇంకా అలా పైకి కొంచెం ఆయిల్ వచ్చి థిక్ గ్రేవీ వస్తున్నప్పుడు దాంట్లో కొంచెం గుప్పెడు కరివేపాకు వేసుకోండి. ఇక్కడ ఎవరు స్కిప్ చేయొద్దండి. కరివేపాకు వేసుకోవటం వల్ల మటన్ కర్రీ అనేది చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది మా అమ్మగారి సీక్రెట్ టిప్ అండి మటన్ కర్రీలో. ఇలా వేసుకోవటం వల్లే మటన్ కర్రీ మంచి ఫ్లేవర్ వస్తుంది. కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ. తిప్పుకోవటం మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దండి, నేను అప్పుడప్పుడే చూపిస్తున్నాను మీకు వీడియోలో, లాంగ్ అవ్వకూడదని చెప్పి. ఇప్పుడు మటన్ కర్రీ మటన్ కర్రీ ఉడికిందని మనకి ఎలా తెలియాలంటే ముక్క అనేది అలా పైకి తీసుకొని ఒక గంటలో స్పోక్ పెట్టి ఇలా ప్రెస్ చేస్తే మనకి లోపలికి ఈజీగా దూరిపోతే మటన్ అనేది ఉడికినట్టు అర్థం అండి. చూసారా, అలా పైకి మళ్ళీ బబుల్స్ వచ్చినాయి చూసారా. స్టార్టింగ్లో బబుల్స్ వచ్చినాయి, అప్పుడు మనం అన్ని పదార్థాలు వేసాము. ఇప్పుడు మళ్ళీ బబుల్స్ వచ్చినాయి చూసారా. లాస్ట్లో థిక్ గ్రేవీ వచ్చి మధ్యలో, అప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలండి. మీకు నచ్చినంత కొత్తిమీర వేసుకోండి, ఎంత కొత్తిమీర వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది మటన్ కర్రీ అనేది. మేమైతే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకున్నాం సన్నగా కట్ చేసుకొని. అక్కడ కావాలంటే పుదీనా ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని మంచిగా అయితే అలా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కూడా వన్ సెకండ్ అలా కలుపుకొని ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవడమే అండి. అంతే అండి, tasty tasty juicy juicy mutton curry అయితే అయిపోయింది. ఎవరైతే కుక్కర్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అయితే చేయొద్దు, ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. టేస్ట్ అయితే మీకు డబల్ ఉంటుందండి, అంత టేస్ట్ బాగుంటుంది. రెసిపీ నచ్చిందండి, ఇంకెందుకండి ఆలస్యం, ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you so much for watching. Take care, bye bye, see you next video.